ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
వంద కొట్టు పొటేల్ పట్టు అంటూ డ్రా కూపన్ల విక్రయం. మంచిర్యాల జిల్లా గ్రామాల్లో మొదలైన దసరా ధమాకాలు. తెలంగాణ వ్యాప్తంగా ఊళ్లలో జోరందుకున్న దసరా ఆఫర్లు. మాయా లేదు, మోసం లేదు, అదృష్టం పరీక్షించుకోండి అంటూ ప్రచారం. ఫస్ట్ ప్రైజ్ మేక, సెకండ్ ప్రైజ్ రెండు red label full bottles, third prize two black and white full bottles, fourth prize రెండు కడకనాథ్ కోళ్లు. సంక్రాంతి, దసరా, దీపావళి, రంజాన్ వంటి పెద్ద పండుగలు వచ్చే వేళ షాపింగ్ మాల్స్, జ్యువెలరీ షాప్స్ కస్టమర్లకు ఆఫర్లు ప్రకటిస్తూనే ఉంటాయి. వెయ్యి రూపాయలు షాపింగ్ చేస్తే కుంకుమ భరణి, మూడు చీరలు కొంటే ఒక చీర ఉచితం, వంద గ్రాముల బంగారాభరణాలు కొంటే వంద గ్రాముల వెండి వస్తువు ఉచితం, ఇలా రకరకాల ఆఫర్లు ప్రకటిస్తారు. కానీ తెలంగాణలో కొత్త ఆఫర్లకు శ్రీకారం చుట్టారు. దీనికోసం జనాలు ఇంట్రెస్టింగ్ గా ఎదురు చూస్తున్నారు. అదేంటో చూద్దామా? దసరా పండుగ సందర్భంగా తెలంగాణ గ్రామాల్లో నయా ట్రెండ్ మొదలైపోయింది. మంచిర్యాల జిల్లాలోని బోయపల్లి గ్రామంలో కొందరు యువకులు కొద్ది రోజుల కిందటే గొర్రె పొట్టేళ్లు, కాస్ట్లీ లిక్కర్ బాటిళ్లు బహుమతులుగా పెట్టి వంద కూపన్తో లక్కీ డ్రాకు తెరతీశారు. అది కాస్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఇతర జిల్లాలకు పాకింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక గ్రామాల్లో మటన్, లిక్కర్, నాటుకోడిని బహుమతులుగా పెట్టి దసరా బంపర్ లక్కీ డ్రాలు జోరందుకున్నాయి. నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గంలోని చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రం తాళ్లసింగారం గ్రామంలోని యువకులు ఇలాంటి బంపర్ లక్కీ డ్రా పేరుతో ఇప్పటికే వంద కూపన్లను సిద్ధం చేశారు. మొదటి బహుమతిగా పది కిలోల మేక, రెండో బహుమతిగా రెండు లిక్కర్ ఫుల్ బాటిల్స్, మూడో బహుమతిగా కాటన్ బీర్లు, నాలుగో బహుమతిగా రెండు నాటుకోళ్లు, ఐదో బహుమతిగా ఒక లిక్కర్ ఫుల్ బాటిల్ అందించనున్నట్లుగా చాటింపేయించారు. ఇంకా పలు ప్రాంతాల్లో యాభై ఒక్క రూపాయలు కొట్టు మేకను పట్టు, వంద రూపాయలు కొట్టు మేకను పట్టు, లక్కీ డ్రాలో మీరు ఇవి గెలుచుకుంటారు అంటూ పెద్ద ఎత్తున గ్రామాల్లో దసరా ఆఫర్లు కొనసాగుతున్నాయి. ఒకరిని మించి ఒకరు పోటాపోటీగా కూపన్లను ఇస్తూ ఆఫర్లను ప్రకటిస్తూ లక్కీ డ్రాలు పెడుతున్నారు. చిట్యాల, మర్రిగూడ తదితర మండలాల్లో దసరా పండుగ సందర్భంగా కొందరు యువకులు యాభై ఒక్క రూపాయలు కొట్టు మేకను పట్టు అని ప్రచారం చేస్తున్నారు. ఇక దసరా సందర్భంగా పెట్టిన ఈ స్కీమ్లో యాభై ఒక్క రూపాయలు చెల్లించి కూపన్ తీసుకుంటే ఆ కూపన్ల నుంచి డ్రా తీస్తారు. డ్రాలో గెలిచిన వారికి మొదటి బహుమతిగా పన్నెండు కిలోల మేకను, రెండో బహుమతిగా రెండు రెడ్ లేబుల్ ఫుల్ బాటిల్స్ ను, అలాగే మూడో బహుమతిగా రెండు black and white full bottles, నాలుగో బహుమతిగా రెండు కడక్నాథ్ నాటుకోళ్లను, ఐదో బహుమతిగా ఒక కాటన్ బడ్వైజర్ బీర్లను ఇచ్చేటట్టు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. దీని ద్వారా ఆ ప్రాంతాల జనాల నుంచి భారీగానే వసూళ్లు చేస్తున్నారు. మాయా లేదు, మోసం లేదు, పూర్తిగా లక్ అంటూ మర్రిగూడ మండలంలో కొన్ని చోట్ల వంద రూపాయలు కొట్టు మేకను పట్టు అంటూ ఇదొక లక్కీ డ్రా ప్రచారం సాగుతోంది. లెంకలపల్లి, వెల్మకన్నె గ్రామాల్లో దసరా ఆఫర్గా వంద రూపాయలు చెల్లించి కూపన్ తీసుకుంటే దసరాకి ముందు డ్రా తీస్తామని చెప్తున్నారు. ఇక ఇందులో పూర్తిగా మాయా లేదు, మోసం లేదు, చిన్నపిల్లలతో డ్రా తీయిస్తామని చెప్తున్నారు. మొదటి బహుమతిగా పది కిలోల మేక, రెండో బహుమతిగా రెండు బ్లెండర్స్ ప్రైడ్ ఫుల్ బాటిల్స్, మూడో బహుమతిగా ఒక కార్టన్ బీర్లు, నాలుగో బహుమతిగా రెండు నాటుకోళ్లు, ఐదో బహుమతిగా ఒక రాయల్ స్టాగ్ ఫుల్ బాటిల్ ఇస్తామని ప్రచారం చేస్తున్నారు. నల్గొండ జిల్లాలో దుమ్మురేపుతున్న ఈ ఆఫర్ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో వేగంగా విస్తరిస్తోంది. అదృష్టం పరీక్షించుకుంటున్న జనాలైతే యాభై రూపాయలు వంద రూపాయలేగా పోతే పోయేది, వస్తే మాత్రం అంతకు మించిన విలువైనవి వస్తాయి, అది పండగ నాడు వస్తాయని కూపన్లు తీసుకోవడానికి వెనకాడటం లేదు. అదృష్టం బాగుంటే మేకనే మనం సొంతం అవుతుందని చాలా మంది దసరా సందర్భంగా అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఈ దసరా ప్రచారాలపై దసరా పండుగను కూడా సొమ్ము చేసుకుంటున్న సదరు లక్కీ డ్రాల నిర్వాహకులపైన పోలీసులు దృష్టి సారించారు. ఈ ప్రచారాలపైన ఆరా తీస్తున్న పోలీసులు ఏ నిర్ణయం తీసుకుంటారో మరి. ధర్మపురిలోనూ దసరా ఆఫర్లు ఆకట్టుకుంటున్నాయి. వంద రూపాయలతో కూపన్ తీసుకుంటే మొదటి ప్రైజ్ ఫ్రిడ్జ్, రెండో ప్రైజ్ గొర్రెపోతు, మూడో ప్రైజ్ మేకపోతు, నాలుగో prize Johnnie Walker full bottle, ఐదో ప్రైజ్ బ్లాక్ డాగ్ ఫుల్, ఆరో prize hundred pipes full, seventh prize K L light బీర్ల కాటన్, ఎనిమిదో ప్రైజ్ కోడిపుంజు, తొమ్మిదో ప్రైజ్ నాటుకోడి, పదోది కూడా కోడిస్తామని ప్రకటించారు.